99%కి కలియుగంలో భగవంతుడు కనబడడు అనే ఒక గట్టి నమ్మకం ఉంది. అంటే మరలా అనుకోవద్దు, గట్టి నమ్మకం పెట్టుకుని దర్శనమీయవగ రామమ్మ అని ఉంటాడు. నిజంగా ఆవిడ మెచ్చి ఒకవేళ అమ్మవారు వచ్చేసి మీరు గుళ్ళో ప్రార్థన చేస్తే మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు తలుపు తెరవగానే డైనింగ్ హాల్లో కూర్చుని ఓ తెల్లచీర కట్టుకుని మంచి పట్టు వస్త్రాలు, రామ్మ నేను ఆశీర్వదిస్తా అంటే ముందు పోలీసునే పిలుస్తారు, ఏ దొంగాడు అనుకుని. ఎందుకంటే మనస్సులో ఒక రూపంలో రాదని తెలిసుండి రూపాన్ని కొలుస్తున్నాం, ఇది అంబిగ్యూటీ. కానీ నాకు అక్కడ చిన్నప్పుడు మా అమ్మ ఏ రూపంలోనే వస్తుంది అమ్మవారు, నీకు అన్నిట్లో కనబడుతుంది. నేను అడిగేవాడిని, అమ్మ కనబడుతుందా? కనబడతారు. అప్పుడు 7 ఏళ్ళప్పుడు నాకు ప్రథమ సమాగమం జరిగింది భగవత్ తత్వంతో. అక్కడ చెంగలానీర్ పిల్లయార్ కోవిల్ స్ట్రీట్ అని చెన్నైలో పుట్టాను, చెన్నైలో పెరిగాను 25 ఏళ్ళు. అందరూ ఆడుకుంటాం ఈ గుడిలో. ఆడుకుంటున్నప్పుడు ఒకరోజు ఎవరు రాలేదు, పూజారి కూడా లేడు. నేను అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. వినాయకుడు మనకి చిన్నప్పుడు ఏముంది, ఒకసారి ఇలా అనుకోవడం తప్పితే శుక్లాంబరధరం అంతకన్నా ఏం తెలియదు. కూర్చుని ఎంతసేపు ప్రార్థన చేస్తానని చూస్తూ, ఏమిటి నీలో పెద్ద గొప్పదనం, ఎంతమంది కొబ్బరికాయలు అరటిపళ్ళు ఇస్తే కదలవు, మా అమ్మేమో అన్నీ కనబడతాయి అని చెప్తున్నారు, ఏం కదలిక లేదా నీకు, ఒకసారి చూపించు. మాట్లాడడం, భగవంతునితో మాట్లాడొచ్చన్న తత్వం అప్పుడు అలవడింది. శుక్లాంబరధరం అంటే ఇక్కడి నుండి, గణపతి నన్ను రక్షించు అంటే ఇక్కడి నుండి మాట అప్పుడు వచ్చింది. మీరు నమ్మరు, ఆ విగ్రహంలో కళ్ళు అలా 3 సార్లు రెప్పేసింది. అంతవరకు కనబడడు అన్న స్థిర నిశ్చయంలో ఉన్న నాకు ఆ యొక్క అనుభూతి తట్టుకునే శక్తి ఆ చిన్న వయసులో లేక రివ్వున పరిగెత్తేసాను ఇంటికి, తలుపేసేసుకున్నాను. అమ్మ ఎవరు వచ్చినా లేదని చెప్పని. 104 జ్వరం. ఆ మొట్టమొదటి అనుభూతి భగవంతునితో తత్వంలో జరిగింది. అది నా జీవితాన్ని మలుపు తిప్పింది. అదే ఐం వద వద వాగ్వాదిని స్వాహ. వాక్కు రూపంలో అమృతానంద సరస్వతి నా కంఠంలోకి పరకాయ ప్రవేశం చేసింది. అప్పుడు ఆయన సరస్వతి, ఆయన ఇచ్చిన మంత్రం వాగ్దేవత.